పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన తోమాను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన తోమా కూడా గలిలయ సముద్ర తీరమున చేపలు పట్టేవాడు. ఇతనికి దిదుమా అనే పేరు కూడా ఉంది. దిదుమా అనే పేరుకు గ్రీక్ భాషలో కవలలు అని అర్థమిస్తుంది. తోమా అనగానే సామాన్యంగా అనుమానిస్తుడు అని మనం అందరం భావిస్తుంటాం. కానీ తోమా మన అనుమానాలను అనుమానంగా ఉంచకుండా వాటిని తీర్చుకొని దృఢమైన విశ్వాసమును పొందవలనని ఆశించే వ్యక్తి. ఈ దినంలో అనేకులు సందేశంతో నిండి ఉంటారు. కానీ వారి సందేశాలను తీర్చుకొని విశ్వాస జీవితంలో ముందుకు సా సాగటానికి యేసుక్రీస్తు యొక్క ప్రతి సమస్యను, ప్రతి సందేశాన్ని తీరుస్తాడు. లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండవలనని మీ నిమిత్తము సంతోషించుచున్నానని ఆయనను అతని యొద్ద మనం వెళ్దాము రండని స్పష్టంగా వారితో చెప్పెను. అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళ్దామని తన తోటి శిష్యులతో చెప్పాడు. యోహాను సువార్త పదకొండు అధ్యాయంలో పదిహేను పదహారు వచనంలో ఇది రాయబడి ఉంది. ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళ్దాము రండి అని తోమా చెప్పిన మాట ఇక్కడ లాజరు చనిపోవుట చనిపోతున్నాడు అని అర్థం కాదు. కానీ చనిపోయిన లాజరును ప్రభు తిరిగి లేపుతాడని నమ్ముట పోవుట వలన కాదు. కానీ యేసు ప్రభువు యెరూషలేములో శ్రమపడి మరణించవలసి ఉన్నదని మాట తోమా గుర్తు తెలుసుకొని యేసుతో పాటు మనము కూడా శ్రమ పొందుటకు మరణించుటకును వెళదాము రండని చెప్పాడు. క్రీస్తుతో పాటు శ్రమ అయినను నష్టమైనను మరణమైనను అనుభవించుటకు సిద్ధమే అన్న మనసు తోమాకున్నది. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో ప్రభువు నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి వచ్చేదనని చెప్పినప్పుడు, నీవు ఎక్కడికి వెళ్తున్నావో మాకు తెలియదే, నీ మార్గములో మాకు తెలియజెప్పమనెను. అందుకు ఆ మార్గమేదో తెలియచెప్పమని విశ్ అవిశ్వాసము కాక ప్రభువు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోచున్నాడేమో, మేము ఎలాగా ప్రభువును ఎరగగలము అనే దిగులు హృదయమును కంపించింది. అందుకు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు రారు అని యోహాను సువార్త పద్నాలుగు ఆరులో అన్నాడు. తోమా నేనే మార్గమును అని నీవు భయపడనక్కర్లేదని చెప్పాను. సహోదరుడా, సహోదరి, నిన్ను పరలోకమునకు తీసుకుని వెళ్ళుటకు యేసుక్రీస్తు ఒకడే మార్గమని నీవు ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా నీవు ఆయన బిడ్డగా మార్చి ఆయన రాజ్యవారసునిగా నిన్ను చేస్తాడని నమ్ముచున్నావా?
యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు తోమా, నేను అనుకున్నట్టే అయింది, ప్రభువు మరణించాడు అని దుఃఖంతో కృంగిన వాడై ఒంటరిగా పోయి వేదన పడుచూ ఉండెను. అందుకే అతడు మిగిలిన శిశువులతో కలవలేదు. అతడు ప్రభువుని ఎంతగానో ప్రేమించెను. కాగానే ఎంతగానో కృంగిపోయెను. తను ప్రభువుతో చనిపోదామని అనుకునేవాడే గాని ప్రభువు తనను రమ్మనలేదని కృంగిపోచుండెను. కానీ తను మరలా శిష్యుల యొద్దకు వచ్చినప్పుడు వారందరూ మేము ప్రభువును చూచితమని చెప్పిరి. అందుకతడు, నేను ఆయన చేతిలో మేకుల గుర్తులను చూసి నా వేళ్ళు ఆ మేకు గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంటేనే కానీ నమ్మనే నమ్మను అనెను. ఇది కేవలము అనుమానమే కాక వేదనతో కృంగిపోయిన అతని హృదయంలో నుండి వచ్చిన బాధాకరమైన మాటలు. తోమా నమ్మలేదని మనం చెప్పడానికి ముందు ప్రభు శిశువులందరూ ఆయనను చూచు వరకు ఆయన పునరుద్ధానుడై ఉన్నాడని నమ్మలేదని గ్రహించాలి. మన ప్రభువు మన సందేశాలను తీర్చడానికి ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఎనిమిదవ దినమున శిశువులందరూ కూడి ఉండగా మీకు సమాధానమని చెప్పి తోమాను చూసి, నీ వేలు ఇట్లు చాచి నా చేతిలో చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసమై ఉండుమనెను. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఏడు వచనంలో ఇది రాయబడి ఉంది. అంతేకాక ప్రభువును చూచిన తోడానే తోమా అనుమానాలు ఎగిరిపోయెను. తన చెయ్యి చాచి ఆయన గాయములలో ఉంచకముందే నా ప్రభువా, నా దేవా అనెను. తండ్రి యొద్దకు వెళ్ళి మార్గము తెలియదని నా తోమానే ఆయనే తండ్రి అని నమ్మెను. అందుకు ప్రభువు, నీవు చూసి నమ్మితివే గాని చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పాను. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇది రాయబడి ఉంది. ప్రియమిత్రమా, పునరుద్ధానుడైన యేసు ప్రభువును నీవు నమ్ముచున్నావా? లేనిచో మోకరించి ప్రభువును నీ సందేశాలను ప్రభు సన్నిధిలో తీర్చుకో. తోమా ఎడెస్ అనే ప్రాంతంలో తన సేవను ప్రారంభించెను. బబులోన్, పారసీక దేశాలలో కూడా అతడు కొంతకాలం సేవ చేసిన తరువాత మన భారతదేశానికి క్రీస్తు శకం నలభై తొమ్మిదిలో చేరెను. ఇచ్చట మరణించనయ్యున్న యుగ యువరాజును యేసు క్రీస్తు నామములో బ్రతికించినందున తోమా సేవ చేయటానికి అవకాశం దొరికెను. ఆ తర్వాత క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో మలబార్ సముద్ర తీరమునున్న గింగురామార్ వచ్చెను. ఇది కేరళ రాష్ట్రంలోని కోచియా సమీపంలో ఉండెను. అటు తరువాత అతడు చెన్నై దేశానికి వెళ్ళి కొంతకాలం సేవ చేసి తిరిగి మన దేశానికి వచ్చి మద్రాసు పట్టణంలో సేవ చేశాను.
మద్రాసులోని మైలాపూర్లోనే సేవ చేయుచుండగా విరో క్రీస్తు విరోధులు అతనిని చంపుటకు ఆలోచన చేసిరి. లిటిల్ మౌంట్ అనే స్థలంలో గృహంలోనికి వెళ్ళి ప్రార్థించుట తోమాకు వాడుక. అలాగ ప్రార్థించుకొనుచుండగా బల్లెంతో పొడిచిరి. గాయపడిన తోమా, నేను ఆ గాయాలలో వేలును ముంచితేనే కానీ నమ్మనన్న మాటలు జ్ఞాపకం చేసుకుంటూ నేడు సెయింట్ థామస్ మౌంట్ అని పిలువబడుచున్న స్థలానికి వెళ్ళి అచట నాటబడి ఉన్న సిలువను హత్తుకొని ప్రాణం విడిచెను. క్రీస్తు శకము డెబ్బై రెండవ సంవత్సరం తేదీన ఇతను మరణించెను అని చెప్తారు. సువార్త మన దేశానికి తెచ్చిన ప్రస్తుతం చెన్నై అని పిలువబడుచున్న మద్రాసులో హతసాక్షిగా మరణించిన వ్యక్తి ఈ తోమానే. దేవుడు ఈ తోమా ద్వారా అనేక అద్భుత కార్యాలు చేశాడు. అనేక మంది స్వస్థత పొందుకున్నారు. అనేక వ్యాధిగ్రస్తులు స్వస్థత పొందుకున్నారు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమెన్. God bless you.